ఆసుపత్రిలోనే బక్క జడ్సన్ దీక్ష, నిరుద్యోగులకు న్యాయం జరగాల్సిందేనని పట్టు. 10 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న జడ్సన్ పరిస్థితి విషమించడంతో నిమ్స్కు తరలింపు, పట్టించుకొని రేవంత్ సర్కార్. బక్క జడ్సన్ అన్న దగ్గర దగ్గర 10 రోజులుగా ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడు. ఇది దేనికోసం పూనుకున్నాడు? ఆయన కడుపులకు వత్తదో ఆయన కాలుకొత్తదో పూనుకోలే. నిరుద్యోగ బిడ్డల కోసం, నిరుద్యోగుల కోసం, నిరుద్యోగుల పక్షాన ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడు. ఇట్లున్నది అన్న పరిస్థితి. ఎంత దయనీయమైన పరిస్థితి అంటే, హ్యాండిక్యాప్డ్ అన్న పాపము, హ్యాండిక్యాప్డ్ అన్న అయినా కూడా ఒక అంకిత భావంతో, ఒక నిబద్ధతతోటి, ఒక నిజాయితీతోటి ఈ రకమైన ఆమరణ నిరాహార దీక్ష పట్టిండు. ఈ ఆమరణ నిరాహార దీక్ష పడితే నిన్న పాపం ప్రాణాపాయ స్థితి దాకా పోయిండు. చూసిండు రేవంత్ రెడ్డి సర్కారు, రేవంత్ రెడ్డి చూడు, రేవంత్ రెడ్డి ఇది అహంకారం అనుకోవాలా, లేకపోతే నన్ను ఎవర్రా ఆపేది, నన్ను ఎవర్రా అనేది, నా అంతటోడు ఉన్నారా అని చూపించుకోవాలనుకుంటాడా? పాపం ఆమె పోయి నిన్న అన్నీ ఆమె హ్యాండిల్ చేసింది అక్కడ.
అరే ఎందుకన్నా అసలు వీళ్ళు ఒక్కసారి డాక్టర్ వచ్చి చెకప్ ఏం లేదమ్మా. పరిస్థితి ఇంత భయంకరంగా ఉంది. ఒక డాక్టర్ అరేంజ్ చేయడము ఏది లేకపోతే ఎట్లా బిడ్డ? ఏ సెకండ్ అండి, మేము మెట్ల పండు వస్తాం, మీరు వెళ్ళండి. మొత్తం పడిపోయింది, ఉలుకు పలుకు లేదు, మాట లేదు, ఒక రెస్పాన్సిబిలిటీ లేదు. వాళ్ళ బాబు ఉంటే గవర్నమెంట్ నుంచి ఇంత ఇదిగా దీక్ష చేస్తుంటే మీరు ఇన్ఫార్మ్ చేయాలి కదండి. ఇప్పుడు ఉలుకు పలుకు లేదు, మనిషికి ఏమన్నా అయితే ఎవరు? మీరు ఇంత ఇదిగా మీరు ఏదో డ్యూటీ అంటే మేము వస్తున్న డ్యూటీ పైకి ఇన్ఫార్మ్ చేయాలి కదండి.
వినబడుతుందా?
అసలు ఇంత ఘోరమా? ఇదేం ప్రభుత్వమో అర్థం కావట్లేదు. ఇంత ఘోరమైంది, మనిషి ప్రాణాలతో చెలగట్టలాడతారా? ఇదేమన్నా కొంచెం డౌన్ చేయడానికి వస్తుంది. నడుము దగ్గర పట్టు తమ్ముడు, కాలుకి ఏమన్నా
ఇది చూపెడతా అంటే బాధ అనిపిస్తుంది.
మమ్మీ మీరు ఎవరన్నా.
ఎందుకు బాధ అనిపిస్తుంది అంటే, బక్క జడ్సన్ టిఆర్ఎస్ ప్రభుత్వం మీద కూడా కొట్లాడాడు, కేసీఆర్ మీద కూడా కొట్లాడు. ఆనాటి ప్రభుత్వము నిరుద్యోగులను మోసం చేసిందని అప్పుడు నిజాయితీగా కొట్లాడాడు. పక్కా కాంగ్రెసు మనిషి, కాంగ్రెసు విధేయత కలిగిన మనిషి. కానీ రేవంత్ రెడ్డి అంటే ఇంచు కూడా ఒప్పుకోడు. ఎందుకంటే ఒక ఓటుకు నోటు దొంగను తీసుకొచ్చి ఎట్లా ముఖ్యమంత్రి చేస్తారని ఎదిరించిండు. అదొక్కటే ఆయన పాలిట శాపమైంది. నికార్సైన విధేయత కలిగిన కాంగ్రెస్ లీడర్కేమో అమర నిరాహార దీక్ష చేయవలసిన దుస్థితి వచ్చింది, ప్రాణాపాయ స్థితికి వచ్చిండు. ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగలకేమో కుర్చీ ఇచ్చి అందలం ఎక్కించి రాజభోగాలు అనుభవించేటట్టు చేసింది కాంగ్రెస్ పార్టీ. దయచేసి కాంగ్రెస్లో ఉన్న నికార్సైన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఒకసారి చూడండి. పైగా ఇందులో ఎస్సీ బీసీ ఎస్టీ లీడర్లు ఒకసారి ఇది చూడాలి. ఎందుకంటే పైసలు పట్టుకపోయినోనికి అక్కడ పదవులు ఉంటాయి, మూటలు మోసుకపోయేటోళ్లకు అక్కడ పదవులు ఉంటాయి, ఇట్లా అణగారిన వర్గాల బిడ్డలకు ఇక సావులు ఉంటాయి. బక్క జడ్సన్ ఒక మాదిగ బిడ్డ, నికార్సైన కాంగ్రెస్ కార్యకర్త, విధేయత కలిగిన కాంగ్రెస్ కార్యకర్త. ఏం దక్కింది ఇప్పుడు? సావుదలకు వచ్చిండు. ఇక పైగా ఈయనకు ఆ బల్మూరు వెంకట్లాగా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇవ్వలే, తీన్మార్ మల్లిగాన్ లాగా టికెట్ ఇచ్చి గెలిపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తీన్మార్ మల్లిగాన్ లాగా బ్లాక్ మెయిలింగ్ రాదు, ఆ బల్మూరు వెంకట్ లాగా ల్యాబింగ్ రాదు బక్క జడ్సన్ అన్నకు. బక్క జడ్సన్ అన్నకు తెలిసింది ఏంది? పోరాటం తెలుసు, బరిగీసి కొట్లాడడం తెలుసు, రెండు కాళ్ళు సహకరించకపోయినా దేహం సహకరించకపోయినా తెలంగాణ సమస్యల పట్ల, తెలంగాణ విద్యార్థుల పట్ల, తెలంగాణ నిరుద్యోగుల పట్ల ఒక అంకిత భావంతో, ఒక నిబద్ధతతోటి, ఒక నిజాయితీతోటి కొట్లాడడం తెలుసు. కొట్లాడడం తెలిసిన వానికి ఏంటిది? ఇట్లా సావే దిక్కవుతుంది అన్న. పైగా మన నిరుద్యోగులు ఎవడు కొట్లాడతాడో, ఎవనికి సబ్జెక్ట్ ఉన్నదో పట్టించుకోరు, దొంగలకు తీసుకపోయి ఓట్లు ఎత్తారు. ఓట్లేమో దొంగకు తీన్మార్ మల్లిగానికి ఎత్తిరి, వాడేమో పోరాటం విడిచిపెట్టి, నిరుద్యోగుల పక్షాన మాట్లాడడం విడిచిపెట్టి, వార్తలు చదువుకుంటా దొంగతనంగా వస్తాడు, దొంగతనంగా ఉరుకుతాడు. ఏడనో కనబడతలేడు. 20 రోజులుగా నిరుద్యోగులు రోడ్డెక్కి లొలిపెడతా అంటే, కొట్లాడుతా అంటే, తన్నులు పడతా అంటే, హింసించబడతా అంటే దొంగ ముఖం ఎక్కడ లేదు, పత్తకులేడు దొంగ. పైగా ఓ డ్రామా కట్టిస్తాను, ఏమని? రాజీనామా చేస్తాడు తీన్మార్ మల్లన్న, అది రేవంత్ రెడ్డికి లెటర్ రాసిండు తీన్మార్ మల్లన్న. మరి లెటర్ రాస్తే ఆ లెటర్ వేసి చదివి చూపియాలి కదా, ఎప్పుడు రాసినావు, ఏ డేటుకు రాసినావు, ఏమని రాసినావు చూపియాలి కదా. రాజీనామా చేస్తాండు. ఇగో కొన్ని ఉన్నాయి, ఇద్దరు ముగ్గురు పోరాటం పెట్టుకున్నాడు. ఆ బట్టతలకే నువ్వన్నీ, వాడు ఇంకో పోరడు ఉంటాడు, ఇంకా వాని ఛానల్ ఉన్నాయి. రోజు ఇదోటి డ్రామా, రాజీనామా చేయబోతాను. నేను చెప్తున్నా మల్లిగాడు అస్సలే రాజీనామా చేయడు. ఎందుకంటే వాని ఆలోచన వానికి ఉన్నది. 2 సంవత్సరాలు 2,50,000 వస్తాయి, అవి దొబ్బి తినద్దు. అధికారం ఉంటే దాని మజా వేరే ఉంటుంది, అది అనుభవించొద్దు. వానికి గంత నిజాయితీ ఉంటే వాడు ఏం చేయాల, ముందు ఓ ప్రెస్ మీట్ పెట్టాలి, గాంధీ భవన్కి పోయి ఇగో పరిశీలిస్తున్నాం, మీరు నాకు ఓట్లేసిండ్లు, మీ పక్షాన నేను నిలబడుతున్నా, వారం రోజులలో దీన్ని వాయిదా వేపియకపోతే నేను దేనికంటే దానికి ఉంటా అని చెప్పాలి. వచ్చి డ్రామా వాని ఛానల్ ద్వారా మల్లన్న నిరాహార దీక్ష చేయబోతుండు, రాజీనామా చేయబోతుండు, లెటర్ రాసిండు. గిదిరా నిజాయితీ అంటే. బాడీ సహకరించకపోయినా, కాళ్ళు లేకపోయినా చలో నిరుద్యోగుల కోసం నిలబడ్డాడు అంటే నిలబడ్డాడు.
ఆరోగ్యం క్షీణించిపోయినా ఈరోజు ఆసుపత్రిలోనే ఏకంగా మళ్ళా ఆసుపత్రిలోనే బక్క జడ్సన్ దీక్ష. గిది మొగోని లక్షణం, గిది మాదిగ బిడ్డలకున్న పౌరుషం, గిది మాదిగోళ్ళ పౌరుషం. ఇది కాదురా సావుదలకు ఎదురీగుతేనే, కాళ్ళు లేకపోయినా, రెండు కాళ్ళు లేకపోయినా మాదిగ పౌరుషాన్ని చూపెడతాండు ప్రభుత్వం మీద. ఇది మొగోళ్ళ లక్షణం. మనం ఏది కోల్పోయినా క్యారెక్టర్ కోల్పోవద్దు. క్యారెక్టర్ ఉన్న మనిషి బక్క జడ్సన్. అందుకే నీ రేవంత్ రెడ్డికి లొంగలేదు, నీ కేసీఆర్కు లొంగలేదు, నీ కోన్ కిస్క గొట్టంగాలకు కూడా ఆయన లొంగే మనిషి కాదు. సచ్చుడా తెలంగాణలో నిరుద్యోగులు బాగుపడుడా రెండే పెట్టుకున్నాడు మనసులో. చలో చూడండి. ఇక సాయిచంద్ గారి భార్య, మరణించిన సాయిచంద్ గారి భార్య రజని కావచ్చు ఆ అమ్మ పేరు, ఆ తల్లి పేరు, బాధ్యత కలిగిన బిడ్డగా పోయి అక్కడ ఎట్లా బక్క జడ్సన్ని బతికించుకోవాలని ఆరాటపడుతున్నదో. నేను మళ్ళీ చెప్తున్నా, మాదిగ బిడ్డలకు కావచ్చు, మన మాల బిడ్డలకు కావచ్చు, మన బీసీలకు కావచ్చు, కాంగ్రెస్లో కనుక పనిచేస్తే మీకు సంచులు ఉంటేనే మీరు లీడర్లు అవుతారు. ఆడ మనకి ఇప్పటికైనా బుద్ధి వస్తే తెలంగాణలో ఒక పార్టీ పెట్టండి. ఆ పార్టీని అధికారంలో తీసుకొచ్చుకుంటే రేవంత్ రెడ్డి లాంటి అహంకారుల చెముడాలు చెముడాలు వలవచ్చు.